మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
అంటే అబద్ధాన్ని నిజం చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేసిన బీఆర్ఎస్ పార్టీకి హైదరాబాద్ నగర ప్రజలు చెంప చెల్లమనే విధంగా 36 పనులు బయటకు వచ్చే విధంగా గువ్వ గుయ్యమనే విధంగా ఈ యొక్క ఎన్నిక యొక్క విజయాన్ని ఇవ్వడం జరిగింది. ప్రతిసారి వీధి రౌడీ, వీధి రౌడీ, ఆ రౌడీ, ఈ రౌడీ, ఆకు రౌడీ, కింద రౌడీ, పైన రౌడీ అని చెప్పినారు కదా, ఎందుకు అబద్ధాలు మాట్లాడారు ప్రజలు? గతంలో మీ పార్టీలో చేరినప్పుడు సిసిఎస్ యాదవ్ గారు అప్పుడు రౌడీ కనపడలేదా? ఇప్పుడు ఆయన రౌడీ అయిందా? అప్పుడు చాలా చాలా ధన్యవాదాలు. హైదరాబాద్ నగర ప్రజలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి, మహేష్ కుమార్ నాయకత్వాన్ని బలపరిచి వచ్చే ఏ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి మేము అండగా ఉంటాం. కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని బలపరుస్తాం. ప్రజాపాలన యొక్క విజయోత్సవాలు మేము భాగం పంచుకుంటాం. అభివృద్ధి మా ఎజెండా, అభివృద్ధి మా జెండా. మేము చేసిన ప్రతి పనికి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం బలపరిచే విధంగా ముందుకుంటామని చెప్పి గతంలో కంటోన్మెంట్ ఎన్నికల్లో 18,000 మెజార్టీ ఇచ్చడం జరిగింది. ఇప్పుడు 30,000 పైచిలుకు మెజార్టీ ఇవ్వబోతున్నారు. అంటే అభివృద్ధి నినాదం రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని బలపరిచే విధంగా ఉన్నందుకు హైదరాబాద్ జంట నగరాల ప్రజలకు, అదేవిధంగా ముఖ్యంగా మాకు తోడుగా ఉన్నామని చెప్పి జూబ్లీ నియోజకవర్గ ఓటర్లకు మేము మనసా వాచా కర్మన రుణపడి ఉంటామని చెప్తున్నాము. మీరు ఇచ్చిన ఈ విజయాన్ని, ఈ స్ఫూర్తిని ఎప్పుడు మర్చిపోమని, ఎప్పుడైనా కూడా జూబ్లీహిల్స్ ప్రజలకు మేము ప్రత్యేకత తెలియజేసుకుంటూ ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పనిచేసిన విజయానికి మీకు తోడుగా ఉంటామని, మీకు నీడగా ఉంటామని, ఎప్పుడైనా ఏ అవసరం వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి నినాదం ముందుకెళ్తామని చెప్తున్నాము.
ఇదే రిజల్ట్ వచ్చే స్థానిక ఎన్నికల్లో కూడా కనపడే అవకాశం
100కు 100% కనపడతా ఉంది. ఒక విజయం ఇంకో విజయానికి నాంది, ఒక స్ఫూర్తి, ఒక వ్యవస్థ. ఒక ఎన్నికల్లో ఏదైనా కానీ విజయం ఉండాలంటే మనకు ముందుగా వారి యొక్క ఉత్తేజం ఉండాలి. ఆ ఉత్తేజమే ఈ ఎన్నిక యొక్క విజయము. మేము అనుకున్నాము ఒక 30,000 మెజార్టీ అనుకున్నాము, అంతకు మించి రాబోతుంది. అంటే అభివృద్ధికి రేవంత్ రెడ్డి నాయకత్వానికి స్పష్టంగా హైదరాబాద్ జంటనగర ప్రజలు ప్రతి బస్తీల్లో, ప్రతి వాడల్లో, ప్రతి కాలనీలో, ప్రతి అపార్ట్మెంట్లో కూడా స్పష్టమైన మెజార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి నవీన్ యాదవ్ జరిగింది. అంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా మనం ముందుకు వెళ్తున్నాము అనే విధానాన్ని మేము మీకు తోడుగా ఉన్నాము అని వారికి ఉన్నందుకు జూబ్లీహిల్స్ ప్రజలు రేపు జరగబోయే ప్రతి ఎన్నికల్లో కూడా అభివృద్ధి నినాదంగా ముందుకెళ్తూ ఉంటాము. ప్రతిసారి మీరు ఒక మాట మాట్లాడారు, ఆ రౌడీ, వీధి రౌడీ, ఎందుకండి అంటే ఒక బీసీ నాయకత్వాన్ని బలపరుస్తుందని చెప్పి ఇష్టం వచ్చే మాట మాట్లాడారు, ఇష్టం వచ్చే వ్యవహారాలు చేసారు, ఫేక్ వీడియోలు, ఫేక్ మ్యాటర్లు. కానీ ప్రజానికం అన్నీ మర్చిపోయింది, మంచి చేసే వారిని గుర్తించుకుంది. 2014 ఎన్నికల్లో కొంచెం ఓడిపోయినాడు, 18 ఎన్నికల్లో ఇండిపెండెంట్ పోటీ జరిగింది, ప్రజలు అందుబాటులో ఉన్నాడు, ఒక బీసీ నాయకుడిగా ముందుకు వచ్చినాడు, ఒక చదువుకున్న విద్యావంతుడు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకమైన ప్రణాళికతో ఏ విధంగా అయితే నవీన్ యాదవ్ గారు ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో పిసిసి మహేష్ కుమార్ గారు స్పష్టంగా ఇద్దరు ఒకటే పేరుని ఇవ్వడము, వారి యొక్క పేరును స్పష్టంగా ఎన్నికల్లో మేము గెలుస్తామన్న ఉద్దేశాన్ని అప్పుడే మేము నిర్ణయించుకోవడము, తద్వారా ఈ ఎన్నికల్లో ఇలాంటి అఖండమైన విజయాన్ని ఇచ్చినందుకు జూబ్లీ ప్రజల యొక్క మేధావి యొక్క వ్యవహారాన్ని మేము ఎప్పుడు రుణపడి ఉంటాము. అఖండమైన విజయాన్ని ఇచ్చినందుకు ఈ విజయానికి మేము పొంగిపోకుండా వచ్చే ఎన్నికల్లో కూడా ఇదే విజయము మాకు తోడుగా ఉంటుంది, అండగా ఉంటుంది. ఇదే విజయాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకెళ్తాము. ఎవరు ఎన్ని మాటలు మాట్లాడినా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ప్రజాపాలన యొక్క విజయోత్సవాలకు, అదేవిధంగా రైజింగ్ తెలంగాణ పదాన్ని ప్రపంచవ్యాప్తంగా రేవంత్ రెడ్డి గారు తీసుకువెళ్తే విధానాన్ని సంపూర్ణ పరిపూర్ణ మద్దతు ఇచ్చేందుకు జూబ్లీహిల్స్ ప్రజలకు చాలా చాలా ధన్యవాదాలు.
ఈరోజు మేము అనుకున్న పరిణామాలు ఖచ్చితంగా మా క్యాండిడేట్ గెలుస్తారని చెప్తున్నాం. సంక్షేమానికి అభివృద్ధికి ఓటేస్తారని చెప్పి మళ్ళొకసారి ప్రజలు తెలియజేస్తున్నారు. మీరు చూస్తున్నారు రౌండ్ వైజ్గా పెరుగుతున్న మెజారిటీ. సో ఖచ్చితంగా నవీన్ యాదవ్ యువకుడు, ప్రజానాయకుడు అవుతాడు. ఖచ్చితంగా అందరు గుండెల్లో వెలుగు నింపుతాడనే నమ్మకం మాకుండే అదేవిధంగా టికెట్ ఇవ్వడం జరిగింది. హైకమాండ్ 100%, 101% కాన్ఫిడెంట్గా ఉన్నాం కాంగ్రెస్ గెలుస్తుంది. మెజారిటీ ఒక్కటి వచ్చినా గెలిపే, 100 వచ్చినా గెలిపే, 1000 వచ్చినా గెలిపే, గెలుపు గెలిపే. మా క్యాండిడేట్ నైతికంగా ఎప్పుడో గెలిచిండు. ఈ రాజకీయాలు చేసేది ఇవన్నీ I wash, వాళ్ళు చేసిన అభివృద్ధి ఏంది జనాలకు తెలుసు, మేము చేస్తున్న అభివృద్ధి ఏంది కూడా జనాలకు తెలుసు. వాళ్ళు అప్పుల కుప్పగా మార్చిన తెలంగాణలో అయినా కూడా ఈరోజు నిధులు డిఫిసిట్ ఉన్నా కూడా రేవంత్ అన్న ప్రతి దగ్గర సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ చేస్తుండ్రు. అదే మా గెలుపు. కాంగ్రెస్ పార్టీ గెలుపు అంటే మా సంక్షేమ పథకాలు అభివృద్ధి అని మళ్ళొకసారి ప్రజలు పట్టం కట్టిన తర్వాత భారీ మెజారిటీ వచ్చిన తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చి మాట్లాడతాం.
రేవంత్ రెడ్డి గారు స్థానిక సంస్థల ఎలక్షన్కి అతి త్వరగా పోవాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరు చూస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీకి పార్లమెంట్లో 0 ఇచ్చిండ్రు, తర్వాత జూబ్లీహిల్స్ ఎలక్షన్లో 0 ఇచ్చిండ్రు, రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా 0 ఇవ్వబోతున్నారు. కాబట్టి నేను ఒకటే విషయం చెప్తున్నా, ఏదైనా సరే, ఏ ఎలక్షన్ అయినా సరే మా పరిపాలన వాళ్ళ అహంకారానికి ఎలక్షన్ జరుగుతుంది. కానీ వాళ్ళ అహంకారం తగ్గించుకొని ఆ దొరల పాలన నుంచి వాళ్ళు బయటికి రావాల్సిందిగా నేను ఇప్పటికి కూడా కోరుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళ ప్రచారంలో వాళ్ళు ఏమన్నారు, కేటీఆర్ నన్ను చూసి ఓటేయమన్నాడు, అభ్యర్థిని చూసి కాదు, నన్ను చూసి ఓటేయండి, కేసీఆర్ని చూసి ఓటేయమన్నాడు. ఈ ఓటమి కేసీఆర్, కేటీఆర్ది, బీఆర్ఎస్ పార్టీది, హరీష్ రావుది. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా మరొకసారి మీరు రేవంత్ రెడ్డి గారి పరిపాలనకు మీరు ఓటేసినందుకు మీకు అందరు కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ.